మనం ఆ యంత్రాన్ని తెచ్చుకుని జపానికి కూర్చుని ఆ పీట మీద ఈ యంత్రాన్ని అంటించుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక్క విషయం ఏమంటే, బజార్లో ఆ యంత్రాన్ని కొనుక్కొచ్చి మనం కూర్చునే పీట మీద ఆ యంత్రాన్ని అంటించినంత మాత్రం చేత అది మనకి పనిచేస్తుందా, దానికి శక్తి ఉంటుందా అనే విషయం కూడా ఒకసారి చూడాలి. అలా పనికిరాదు. కూర్మ యంత్రం అంటే ఆ యంత్రం తీసుకొచ్చిన తర్వాత దానికి అంటే ఆ యంత్రానికి ప్రాణప్రతిష్ఠ చేసి కనీసం 10,000 అయినా సరే జపం చేసి ఆ జపాన్ని దానికి దారపోయాలి. దానికి శక్తి ఉండాలి కదా. 10,000 జపం చేసి కూర్మ మంత్రం విడిగా ఉంది. ఆ కూర్మ మంత్రం చెప్పి 10,000 సార్లన్నా మంత్రాన్ని జపం చేసి ఆ కూర్మ యంత్రాన్ని ధారపోయాలి. అప్పుడు మాత్రమే దానికి శక్తి ఉంటుంది. ప్రతిరోజు జపానికి కూర్చోబోయే ముందు ఆ కూర్మ యంత్రానికి నమస్కారం చేసి ఆసన శుద్ధి, దాన్ని శుద్ధి చేసుకుని కనీసం కొంతైనా జపం చేయాలి. ఆ కూర్మ యంత్రం, కూర్మ మంత్రం జపం చేయాలి. జపం చేసి దానికి నమస్కారం చేసి అప్పుడు దాని మీద ఈ దర్భాసనము తివాచి వేసుకొని అప్పుడు కూర్చోవాలి. మరి కూర్మ మంత్రం విడిగా ఉందా? ఉంది. కూర్మ మంత్రం అనేది విడిగా ఉంది. ఈ కూర్మ మహామంత్రానికి ఋషి ఎవరు అంటే కశ్యపుడు ఋషి. ప్రకృతి ఛందస్సు. కశ్యపరూపి భగవాన్ విష్ణుర్దేవత. శ్రీ మహావిష్ణువు కదా కూర్మావతారం ఎత్తింది. అందుకని కశ్యపరూపి భగవాన్ విష్ణుర్ దేవత. కుంబీజం ధరాధర ధురంధరాయేతి శక్తి నమః కీలకం ఇది జపే వినియోగ. ధరాధర ధురంధరాయేతి శక్తి నమః కీలకం ఇది జపే వినియోగ అని ఇప్పుడు మంత్రాన్ని మనం ధ్యానం చేయాలి. ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర ధురంధరాయ నమః, ఇది మంత్రం. ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర ధురంధరాయ నమః, ఈ మంత్రాన్ని జపం చేయాలి.